ఇప్పుడు మేము ఆల్రెడీ ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చేసినా కూడా మాకు ఒక ఈడుకులు అనేది కూడా పెట్టినా ఏంటంటే సభ అనేసి కూడా మమ్మల్ని యూజ్ చేసుకుని ఐదు సంవత్సరాలు వదిలేస్తున్నా ప్రభుత్వం రాకపోతే మాకు పరిస్థితి ఎట్లేదు సార్ ప్రభుత్వం రాకుండా పోయే ఛాన్సే లేదు పెట్టుకుని హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ పోతుంది

యాభై కుటుంబాలు టిడిపి అని లేకంట వైసీపీ అని లేకంట పార్టీ అడిగా లేకంట అందరికి మేము కలిసి పని సార్ ఈ రోజు మేము వైసీపీ కి మేము పని చేస్తున్నాం అనేసి అట్లా చెప్పమంటారు ఆ యాభై కుటుంబాలకే వైసీపీ కదా సార్ సార్ చెప్పండి వైసీ కదా మేము వెంటనే జాయిన్ అయింది సార్ వై మీకు కార్యకర్తగా జాయిన్ అవ్వలేదు సార్ జాబ్ పర్పస్ మెంబర్ మేమే దాని భద్రత కూడా కల్పించలేదు అది నాలుగు సంవత్సరాలు జగన్ అంటే మాకు ఏదో కల్పిస్తలేదు సార్ ఒక ఐదు వేలు ఆ సాలరీ కూడా పెంచినానన్నాడు ఆరు ఆరు ఏడు వందల యాభై రూపాయలు కూడా యాక్టివేట్ చేయలేదు ఇలాంటి రెండూ కూర్చొని ఉన్నాయి మా తరఫుని నుంచి ఓకే ఇప్పుడు దాని పెద్ద లిస్ట్ అరేంజ్ చేసి పెట్టాలి సార్ కాదు కాదు ఇప్పుడు చె అభిమానంతో పనిచేయాలనుకుంటున్నావా లేకపోతే నీ కాంట్రిబ్యూషన్స్ గురించి పనిచేయాలనుకుంటున్నావా లేదు సార్ మాకు ఉద్యోగం ఉద్యోగం కూడా భద్రత నేను ఆయన చెప్పిన ఏము యాభై ఎండ్లకి చేరు వేసేది ఈ రోజు మా వాలంటీర్లు అంటే ఒక కేవలంగా ఒక ఐదు వేల రూపాయలు తీసుకునే వాళ్ళకి కానీ కార్యకర్త కానీ కనిపి ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి జెండా కూడా తిరగమంటున్నారు చెప్పేది ఇప్పుడు చెప్పు చెప్పు అదే కదా చెప్తున్నారు సార్ ఓ నేను మిమ్మల్ని దెండా ఎత్తుకొని వీధి వీధి తిరగమని చెప్పలా దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది గవర్నమెంట్ ఒక సిస్టమేటిక్ గా మనతో పని చేసిస్తేనే మనకు వర్క్అట్ అవుతుంది అని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకుంది అది మనం యూజ్ చేసుకోవాలి చేయాలి అంటే ఖచ్చితంగా మనం వాలంటీర్ గా ఉండొద్దు వాలంటీర్ గా ఉంటే ఎలక్షన్ కమిషన్ ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో దాన్ని మనం క్రాస్ చేసినట్టు అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో మనం రెసిగ్నేషన్ చేస్తున్నాం అర్థమైందా ఇప్పుడు ఆ యాబీలు కూడా మేము కూడా ఎన్నో పత్రాలు ఇచ్చినారు మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటు ఇవ్వండి మరెంత బాగా చేస్తారని ఆ యాబీళ్లు కూడా మేము గైడెన్స్ ఇచ్చినాం సార్ ఇచ్చాము ఇప్పుడు ఇప్పుడు ఉండేట్టుకుంటే రిజైన్ చేసేసి మేమేం ఏం చేయాలి సార్ రిజైన్ చేస్తే రిజైన్ చేయకపోతే ఏమవుతుంది సార్ చేయకపోతే మీరు తిరగలేదు గ్రౌండ్ లో మీరు సార్ ఇప్పుడు రిజైన్ చేయకపోతే ఏమవుతుంది అంటే తిరగలేము అన్న ఇప్పుడు రిజైన్ చేస్తే యాడ్ తిరగదు మీరు

అందరికి మేము వాళ్ళ ఒడిదుడుకుల్లో కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి ఒక్క స్కీమ్ వాళ్ళకి అందజేస్తున్నాం కదా ప్రశాంత్ మాట్లాడేది కూడా విను సార్ కవరు లేదు మీరు చేస్తున్నారా లేకపోతే మీ సార్ మీరు పనిచేస్తున్నారా అట్లేదు సార్ గవర్నమెంట్ మమ్మల్ని పెట్టుకున్నారు ఎందుకు యాభై ఇల్లులకి మేము న్యాయం చేయాలి మేము ఇచ్చే పథకాలని గవర్నమెంట్ లబ్ధిదారులకు అందించాలి చెప్పారు జగన్మోహన్ రెడ్డి లో కాదు కాదు నేను ఒక చెప్తాను విను చెప్పండి సార్ డిసైడ్ చేసినటువంటి పనులు మీరు చేస్తున్నారా మీకు మీరు చేస్తున్నారా గవర్నమెంట్ సార్ చేస్తాము మేము పార్టీ పరంగా ఏది చేయలేదు ఇంతవరకు తెలుగుదేశం కాంగ్రెస్ అవి ఇవి మాట్లాడతావు ఎందుకు అట్లే కాదు ఆ పార్టీ ఉండదు ఇప్పుడు చేసి ఇదే పార్టీ లేని పోయేదానికి మాకు అధికారం ఉండొచ్చు కదా అప్పుడు నేను చెప్పేది నువ్వు వెళ్ళాలి వెళ్ళు నాకు అభ్యంతరం లేదు నేను చెప్పట్లా జగన్ అన్న మీరు రెండు నెలలు జగన్ అన్న కోసం సాక్రిఫైస్ చేయాలా నువ్వు చేయను అంటే రెండు నెలలు కాదు ఐదు నెలలు కూడా మేము సాక్రిఫైస్ చేస్తే మాకు ఉద్యోగ భద్రత కలిపి ఉండే ఇప్పుడు ఎందుకు కోర్టు పెట్టారు కాబట్టి సార్ బాబు ఉద్యోగ పదార్థి ఏం కనిపించాలని కోరుకుంటున్నావు ఉద్యోగ పద్ధతి ఏదో ఒకటి సార్ ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్ మోడీ ప్రభుత్వం రాదనుకున్నప్పుడు పరిస్థితి అంతరించిపోవాల్సిందే కాదు నువ్వు ఉద్యోగ భద్రత ఏం కనిపించాలని కోరుకుంటున్నావు నాకు చెప్పు మాకు లైఫ్ ఇయాలి కదా సార్ ఏదైనా ఏం కావాలనుకుంటున్నావు బాబు అంటుంటే ఏదో పర్మనెంట్ చేసేదో లేకపోతే ఒక ఏదో ఒకటి ఉంటది కదా అలాంటిది ఏదైనా తెలిపిస్తే కదా మాకు కూడా ఇప్పుడు ఆచార వాళ్ళు చేశారు ఇప్పుడు అన్ని సమ్మె వాళ్ళు కూడా